Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమని ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేడు జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. అంటే క్యాన్సర్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ప్రజల్లో ఈ యొక్క క్యాన్సర్ వ్యాధికి కారణమైనటువంటి విషయాలు ఏంటి, ఏ విధంగా దీన్ని అరికట్టవచ్చు, ఎటువంటి చికిత్స తీసుకోవాలి అని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క దినోత్సవం ఎప్పుడు అని ఎగ్జామ్లు అడుగుతారు, నవంబర్ 7వ తారీఖు అండి, అంటే ఈరోజే. సో ఇది రేడియో ధార్మికతను కనుగొన్న నోబెల్ గ్రహీత మేడం క్యూరీ గారి యొక్క సంస్మరణార్థము ఈ యొక్క అక్టోబర్ 7వ తారీఖున దీన్ని నిర్వహిస్తూ ఉంటారు. సో డేట్ గుర్తుంచుకోండి, ఎందుకు కూడా గుర్తుంచుకోండి. రీజన్ ఎందుకు సార్ అంటే మనకి నోబెల్ గ్రహీత మేడం క్యూరీ గారి యొక్క మనకి వర్ధంతి సందర్భంగా అండి. సో దీన్ని నవంబర్ 7వ తారీఖున ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క క్యాన్సర్కి సంబంధించండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ లెక్కల ప్రకారము సో ఎక్కువగా క్యాన్సర్ ఎక్కువగా కొత్త కేసులు వస్తున్నటువంటి దేశాలలో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉందని, సెకండ్ ప్లేస్లో అమెరికా ఉందని, ఆ తర్వాత భారతదేశమే మూడో స్థానంలో ఉందని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా WHO ఇంకా కొన్ని విషయాలు చెప్పారండి క్యాన్సర్కి సంబంధించి. సో క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్లు ఉంటాయండి, సో మీ అందరికీ తెలిసిందే. సో వీటికి సంబంధించి కూడా ఏదైతే చైనా కానీ అమెరికా కానీ, సో ఆ తరువాత ఎక్కువ కొత్త కేసులు భారత్లోనే అధికంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో భారతదేశంలో ప్రతి 9 మందిలో ఒక వ్యక్తి జీవితకాల క్యాన్సర్ వ్యాధిని పడుతున్నారట. సో చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి 9 మందిలో ఒక వ్యక్తి జీవితకాల క్యాన్సర్ వ్యాధి బారిన పడుతూ ఉన్నారు. అంటే ఇంకా క్యాన్సర్ అనేది నయం కావడానికి ఆస్కారం లేదండి, జీవితకాలం అతను దాన్ని అనుభవించాల్సిందే. అలా 9 మందిలో ఒకళ్ళు ఆ యొక్క బారిన పడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి 15 మందిలో ఒక వ్యక్తి చనిపోతున్నారండి క్యాన్సర్ వల్ల అని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్లో 14 లక్షల ప్రతి సంవత్సరం అండి, ప్రతి సంవత్సరం కూడా 14 లక్షల మందికి ఈ క్యాన్సర్ సోకుతుందని చెప్పేసి, వారిలో ఆ 14 లక్షల్లో 8.5 లక్షల మంది చనిపోతున్నారు అని చెప్పేసి కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాలండి. WHO లెక్కల ప్రకారము ప్రతి 9 మందిలో ఒకళ్ళు జీవితకాల క్యాన్సర్కు గురవుతున్నారని, ప్రతి 15 మందిలో ఒకరు చనిపోతున్నారని గుర్తుంచుకోండి. క్యాన్సర్ అటాక్ అవుతున్నటువంటి ఈ యొక్క దేశాలలో భారతదేశం అనేది 3వ స్థానంలో ఉందని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా 2023కి సంబంధించి ఈ యొక్క క్యాన్సర్ అవేర్నెస్, జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం యొక్క థీమ్ అండి. ఇతివృత్తం మనం చూసినట్లయితే క్లోజ్ the care gap అనేది ఇతివృత్తంతో కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే ఇలాంటి ఇతివృత్తాలు, థీమ్స్ ఏవైతే ఉంటాయో అవి మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే దీన్నే క్లోజ్ the ఇలా రాస్తారండి. ఇలా మనకి తెలుగులో క్లోజ్ the care gap అని చెప్పేసి ఇలా రాస్తున్నారండి. అంతే తప్ప దానికి సూటబుల్గా తెలుగువాడు అంటూ ఏమి ఉండదు. సో అందువల్ల ఇలా నేర్చుకునే కాడికి ఇలా నేర్చుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే si మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఇలానే వికసిత భారత్ అని చెప్పేసి అలా రాయటం జరిగిందండి. సో ఇంగ్లీష్లోనే. అందువల్ల ఖచ్చితంగా క్లోజ్ the care gap అని గుర్తుంచుకోండి. గుర్తుంచుకోవడం కూడా ఈజీయే. దీనికి సంబంధించిన థీము. సో ఈ థీము, డేటు, దాంతోపాటుగా మనం ఫ్యాక్చువల్ డేటా కూడా మనం గుర్తుంచుకోవాలి ఈ క్యాన్సర్కి సంబంధించి. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా పురుషులు అనేవారు ఊపిరితిత్తుల క్యాన్సర్తో చనిపోతున్నారట. లేడీస్ అయితే మాత్రం, మహిళలు అయితే మాత్రము ఎక్కువగా రొమ్ము క్యాన్సర్తో చనిపోతున్నారు అని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. సో క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్ ఉంటాయండి. నోటి క్యాన్సర్ అని, గర్భాశయ క్యాన్సర్ అని, సో ఇలా రకరకాలుగా ఉంటాయండి. అట్లా ఇక్కడ పర్టికులర్గా ఏదైతే మనకి మన భారతదేశంలో అండి ఎక్కువగా ఏ యొక్క క్యాన్సర్తో చనిపోతున్నారంట, మేల్ అయితే పురుషులైతే అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్, విమెన్ అయితే మాత్రము రొమ్ము క్యాన్సర్తో చనిపోతున్నారని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కేంద్ర ముఖ్య సమాచార కమిషనర్గా హిరాలాల్ సమారియా అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది, దాని యొక్క ముఖ్య కమిషనర్ ఎవరు, దాంట్లో కమిషనర్లు ఎంతమంది ఉంటారు, సో ఇలా చదువుకుంటూ ఉంటాం. జనరల్గా దీన్ని మనము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని ఆర్గనైజేషన్లు ఉంటాయండి, CVC central vigilance commission కానివ్వండి. సో ఇలా మనం ఆర్గనైజేషన్లు చదువుతూ ఉన్నప్పుడు మనకి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని ఒక చట్టం గురించి కూడా చదువుతూ ఉంటాం. సో ఇది జనరల్గా పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో పాలిటీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి. పర్టికులర్గా కరెంట్ అఫైర్స్లో ఎందుకు వచ్చింది సార్ అంటే ఈ యొక్క హిరాలాల్ సమారియా గారు కేంద్ర సమాచార చీఫ్ కమిషనర్గా రాష్ట్రపతి గారు అతన్ని నియమించడం జరిగిందండి. సో అందువల్ల వార్తల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి గతంలో ఇతను కమిషనర్గా పనిచేస్తూ ఉన్నారండి, దాంట్లోనే ఇప్పుడు పదోన్నతి పైన చీఫ్ కమిషనర్గా నియమించడం జరిగింది ఇతన్ని. సో ఇతను 2020 నవంబర్ 7న కేంద్ర సమాచార కమిషనర్గా నియమితులయ్యారు. ఇతను ఎవరైతే ఇదిగోండి ఈ చివరి పిక్లో ఉన్నటువంటి వ్యక్తి ఇతనేనండి. సో ఇతను వచ్చేసరికి మోడీ గారు మీకు తెలిసిందే, ప్రెసిడెంట్ గారు, అదే మనకి ద్రౌపది ముర్ము గారు. సో ఈయన జగదీప్ ధన్కర్ గారు అండి, vice president of India. So ఇతను వచ్చేసరికి మనకి హిరాలాల్ సమారియా గారు, ఇతన్ని నియమించడం జరిగిందండి. సో గతంలో ఆయన సమాచార కమిషనర్గా చేస్తున్నారు, పదోన్నతి మీద ఇప్పుడు రావడం జరిగిందండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు సార్ అంటే ఈ పదవిని చేపట్టిన తొలి దళిత వ్యక్తిగా ఇతను గుర్తింపు పొందాడండి. దళిత వ్యక్తిగా గుర్తింపు పొందారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఈయన ఎప్పటి వరకు ఉంటారట ఈ పదవిలో? 2025 సెప్టెంబర్ 13 వరకు ఉంటారు, గుర్తుంచుకోండి. సో ఈ యొక్క పదవిని పొందిన మొట్టమొదటి దళిత వ్యక్తి ఎవరు సార్ అంటే మనకి హిరాలాల్ సమారియా గారు. మొట్టమొదటి దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరు సార్ అంటే కేజీ బాలకృష్ణన్ గారండి. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. మొట్టమొదటి దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మనకి కేజీ బాలకృష్ణన్. సో ఇటీవల కాలంలో కేజీ బాలకృష్ణన్ కమిటీ అని చెప్పేసి మనం చదువుకున్నామండి. సో ఎవరైతే క్రైస్తవ మతం కానివ్వండి లేదా ఇస్లాం మతం కానివ్వండి వీటిల్లోకి మారితే దళితులు ఎస్సీ హోదాను కోల్పోతారు అనే దాని మీద ఒక కమిటీ వేశారండి. ఆ కమిటీ హెడ్ కూడా కేజీ బాలకృష్ణన్ గారే. సో ఇక్కడ మనకి తొలిత దళిత వ్యక్తిగా గుర్తింపు పొందిన వ్యక్తి ఎవరు సార్ అంటే హిరాలాల్ సమారియా గారు. 2025 సెప్టెంబర్ 13 వరకు ఈయన పదవిలో ఉంటారు. మరి ఇంకా దీనికి సంబంధించి మనము కమిషనర్, ఇతను చీఫ్ కమిషనర్ అండి. సో ఇలాంటి కమిషనర్లు 8 మంది ఉంటారండి. ఆ 8 మందిలో సో వేకెన్సీ ఉన్నాయండి. వాళ్ళల్లో ఒక ఇద్దరిని కూడా నియమించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఎవరు సార్ వాళ్ళిద్దరు అంటే కమిషనర్లుగా ఒక వ్యక్తి ఏమో ఆనంది రామలింగం అని చెప్పేసి అండి. ఆనంది రామలింగం అని చెప్పేసి అంటాం. ఇతను బెల్ సంబంధించి ఒకప్పుడు సిఎండిగా చేస్తున్నారండి. సో మనకి భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అని చెప్పేసి దీనికి ఒకప్పుడు సిఎండిగా చేసిన వ్యక్తి ఆనంది రామలింగం అని చెప్పేసి ఇతన్ని, అదేవిధంగా వినోద్ కుమార్ తివారీ అని చెప్పేసి ఇతను ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ హిమాచల్ ప్రదేశ్కి సంబంధించి సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో హెడ్గా పనిచేసిన వ్యక్తి అండి, ఐఎఫ్ఎస్. సో ఇతను వినోద్ కుమార్ తివారీ, వీరిద్దరిని కూడా కమిషనర్లుగా నేను నియమించడం జరిగిందండి. ఇతనితో పాటు ఈ హిరాలాల్ సమారియా గారు ఎవరు సార్ అంటే కేంద్ర సమాచార చీఫ్ కమిషనర్. ఇతను ఎవరు సార్ అంటే కమిషనర్. ఇలాంటి వ్యక్తులు కమిషనర్లు 8 మంది ఉంటారండి, గుర్తుంచుకోండి. సో 8 మంది ఉంటారు, వాళ్ళల్లో ఇద్దరిని నియమించడం జరిగింది. ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ ఎవరైతే హిరాలాల్ సమారియా గారు ఉన్నారో ఇతను ఎవరి ప్లేస్లో వచ్చారు సార్ అంటే అక్టోబర్ 3వ తారీఖున. సో అక్టోబర్ 3వ తారీఖున అండి. సో అక్టోబర్ 3వ తారీఖున మనకి వైకే సిన్హా అనే వ్యక్తి రిటైర్మెంట్ అవడం జరిగిందండి. వైకే సిన్హా అనే వ్యక్తి పదవీ కాలం అయిపోయింది, అతని ప్లేస్లోకి సో ఇతను రావడం జరిగిందండి అక్టోబర్ 3వ తారీఖున. అయితే ఇటీవల కాలంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అంటే మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలను చేసిందండి. ఏవైతే యొక్క ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఉన్నారో ఆయా రాష్ట్రాలలో సో వేకెన్సీగా ఉన్నాయి పోస్టులన్నీ, వాటిని త్వరగతిని ఫిల్ చేయాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ క్రమంలోనే ఈ నియామకం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి వీళ్ళతో పాటుగా. అదేవిధంగా ఈ యొక్క హిరాలాల్ సమారియా గారు చెప్పాలంటే ఇతను స్వరాష్ట్రం ఏంటి సార్ అంటే మనకి రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. సో రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, బట్ ఇతను 1985 ఐఏఎస్ బ్యాచ్కి సంబంధించి తెలంగాణ క్యాడర్కి సంబంధించిన వ్యక్తి అండి. క్యాడర్ వచ్చేసరికి తెలంగాణ క్యాడర్ అండి. తెలంగాణ క్యాడర్ మాజీ ఐఏఎస్ అధికారి, బట్ స్వస్థలం స్వరాష్ట్రం ఏది సార్ అంటే మాత్రం రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేయాల్సినటువంటి విషయం. అదేవిధంగా మనకి ఈ యొక్క రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది, చాలా ఎగ్జామ్లు అడిగారండి. యాక్ట్ 2005లో రావడం జరిగిందండి.
ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే కమెన్స్డ్ వచ్చేసరికి అక్టోబర్ 13, 2025 నుంచి ఇది ఫోర్స్లోకి రావడం జరిగిందండి, right to information act. So గుర్తుంచుకోండి దీనికి సంబంధించినటువంటి ఫుల్ డేటా. ఓకేనండి, రైట్. సో అదేవిధంగా ఈ యొక్క హిరాలాల్ సమారియా గారు 12వ మనకి చీఫ్ ఇన్ఫర్మేషన్ సో మనకి ఆఫీసర్గా రావడం జరిగిందండి, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా రావడం జరిగిందండి. గతంలో 11 మంది చేశారు, 11వ వ్యక్తే మనకి ఇతనండి, వైకే సిన్హా అనే వ్యక్తి 11వ వ్యక్తి ఇన్ఫర్మేషన్ కమిషన్కి సంబంధించి. సో ఇప్పుడు వచ్చిన ఆయన 12వ వ్యక్తి, రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎల్ఎన్టీకి భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్. సో మీ అందరికీ తెలిసిందేనండి, భోగాపురం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో విజయనగరం డిస్టిక్లో ఉంటుందండి. దీనికి ఇటీవల కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా భూమి పూజ చేయటం కూడా జరిగిందండి. సో ఆ యొక్క ఎయిర్పోర్టును కట్టే బాధ్యతలను ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. సో ఎల్ఎన్టీ అంటే పూర్తిగా చెప్పాలంటే లార్సన్ అండ్ టూబ్రో అని చెప్పేసి అంటామండి, వీళ్ళకి అప్పచెప్పడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో మీ అందరికీ తెలుసండి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, రోడ్స్, హైవేస్ ఇలాంటి కాంట్రాక్టులు చేస్తూ ఉంటుంది ఎల్ఎన్టీ. ఇదే కాకుండా హైదరాబాద్ ఇలాంటి ఢిల్లీ కొన్ని కొన్ని నగరాల్లో కూడా కొన్ని విమానాశ్రయాల్లో ఇది కీలక పాత్ర పోషిస్తూ ఉందని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది భోగాపురం ఇంటర్నేషనల్ పోర్ట్. సో ఎవరి ఆధ్వర్యంలో దీన్ని సో మనకి చేస్తున్నారు అంటే that is L&T అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మన భారతదేశంలో అతిపెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి 4 రన్వేస్ ఉన్నది అని చెప్పేసి, అంతకుముందు గతంలో 3 ఉన్నాయి, రీసెంట్గా ఒక 4 రన్వే వచ్చిందని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం, అది కూడా గుర్తుంచుకోండి. మన భారతదేశంలో మొట్టమొదటి సో 4 రన్వేస్ కలిగినటువంటి ఎయిర్పోర్ట్ అండ్ మొట్టమొదటి ఎయిర్పోర్ట్ కూడా ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అంటాం. It is located in Delhi. వీటితో పాటుగా మనకి అతి చిన్న ఎయిర్పోర్ట్ వచ్చేసరికి మనకి ట్రిచి అండి, లేదా ట్రిచివెల్లి అని చెప్పేసి అంటామండి, తమిళనాడులో ఉంటుంది, అది చిన్నది. అదేవిధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో మొట్టమొదటి ఎయిర్పోర్ట్ ఏంటి సార్ మన భారతదేశంలో అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అండి, PPP model అని చెప్పేసి అంటాము. సో మనకి కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి కేరళలో ఉంటుందండి కొచ్చిన్. సో అది మనకు కొచ్చిన్ అనేది ఫస్ట్ ఫస్ట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నిర్మించినటువంటి ఎయిర్పోర్ట్, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన హైదరాబాద్లో ఒకటే ఒకటండి, సో మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అంటాం. మన ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా సో ఇంటర్నేషనల్ హోదా కలిగినటువంటి ఎయిర్పోర్ట్స్ మనం చూసినట్లయితే మనకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి విజయవాడ దగ్గర ఉంటుంది, తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అదేవిధంగా విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సో ఫ్యూచర్లో విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను క్లోజ్ చేసి ఈ యొక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కే సో మనకి దాన్ని షిఫ్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారండి. కొంత అక్కడ సెక్యూరిటీస్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మనకి నేవీ అధికారులు చెప్తా ఉన్నారు. సో ఇది ఎక్కడ అంటే గుర్తుంచుకోండి విజయనగరం. అదేవిధంగా అండర్ కన్స్ట్రక్షన్లో ప్రపోజల్లో ఉందండి దగదర్తి ఎయిర్పోర్ట్ అని చెప్పేసి నెల్లూరు జిల్లాలో ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, అది కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఓవరాల్గా భారతదేశంలో కానివ్వండి ఎయిర్పోర్ట్స్ని మొబిలైజ్ చేసేది ఎవరు సార్ అంటే, ఈ యొక్క ఎయిర్పోర్ట్స్ని రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాము. 1995లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. It is a statutory body. It is a statutory body. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ, గుర్తుంచుకోండి, చట్టబద్ధమైన సంస్థ. ఇది దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ఢిల్లీలో ఉంటుందండి. సో ఢిల్లీలో ఉంటుంది. మన భారతదేశంలో ఎయిర్పోర్ట్స్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసే వ్యవస్థే airport authority of India. It is a statutory body. It is located in Delhi. Right. దాంతోపాటుగా ఇది కూడా కరెంట్ అఫైర్స్లోకి వచ్చింది. ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ ఏవైతే చెప్పామో అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంటే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మన ఆదాయమైన సంపదలో అసమానతలు అని చెప్పేసి అంటున్నారండి. ఎవరిచ్చారు సార్? భారత్లోని పరిస్థితిపై సో మనకి భారత్లోని పరిస్థితుల్లో యుఎన్డిపి నివేదిక అని చెప్పేసి అంటున్నారండి. యుఎన్డిపి నివేదిక ఒకటి ఇచ్చారండి, భారతదేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. యుఎన్డిపి అంటే యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అంటామండి. సో ఇది యుఎన్ఓకి అనుబంధంగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో వీళ్ళు కొంత కొంత విషయాలను చెప్పడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో యుఎన్డిపి నివేదిక ప్రకారం ఈ క్రింది వాటిలో సరైన అంశం ఏది, సరికాని అంశం ఏది అని చెప్పేసి ఇలా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే 2000 సంవత్సరం నుంచి 2002 మధ్య కాలంలో భారత్లో తలసరి ఆదాయమట $442 నుంచి $2,389 పెరిగింది అని చెప్పేసి యుఎన్డిపి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇదంతా కూడా ఫ్యాక్చువల్ డేటా అండి, గుర్తుంచుకోవాలి. ఎస్, this is మనము ఎంత నుంచి ఎంత పెరిగింది సార్ అంటే $442 నుంచి $2,389 పెరిగింది అన్నారు. ఎస్, 2004 నుంచి 2019 మధ్య పేదరికం రేటు 40% నుంచి 10% తగ్గిందని కూడా వీళ్ళు నివేదికలో చెప్పడం జరిగింది. అదేవిధంగా పేదలు ఆంక్షలు అంటే కోరికలు అండి, వాళ్ళ యొక్క కోరికలు నెరవేరకపోవడం వల్ల అభద్రత బాగా పెరిగింది, అంటే ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ ఉన్నారని, అదేవిధంగా భవిష్యత్తులో గందరగోళ పరిస్థితులు నెలకొలవచ్చు అని చెప్పేసి తక్షణం మార్పు దిశగా ప్రయత్నాలు అవసరం అని చెప్పేసి కూడా ఈ నివేదిక వెల్లడించింది. చూడండి, సో మనకి ఏవైతే వాళ్ళ యొక్క ఆకాంక్షలు ఉన్నాయో అవి నెరవేరలేకపోవడం వల్ల వాళ్ళు అభద్రతా భావంలోనికి వెళ్ళిపోతున్నారట. సో అలా ఉండకూడదు అంటే భవిష్యత్తులో వాళ్ళు గందరగోళం పరిస్థితి నెలకొల్తారు, అంటే ఆత్మహత్యలు చేసుకోవటం కానివ్వండి, సో దోపిడీలు ఎక్కువ అవటం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో ఇలా ఉండకుండా ఉండాలంటే ఖచ్చితంగా మార్పు దిశగా అక్కడ ఉన్న గవర్నమెంట్లు పనిచేయాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా జనాభాలో పేదలు 15% తగ్గినప్పటికీ ఏంటంటే 15% తగ్గినప్పటికీ జనాభాలో పేదలండి 15% తగ్గినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో సమస్య తీవ్రంగా ఉందని చెప్పి చెప్తున్నారండి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బీహార్, ఉత్తరప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో తీవ్రంగా ఉందని చెప్పి చెప్తున్నారు. దేశ జనాభాలో ఆ రాష్ట్రాల వాటా 45%గా ఉందని చెప్పి చెప్తున్నారు. చూడండి, సో ఏవైతే కొన్ని రాష్ట్రాల్లో సమస్యగా ఉన్నాయో ఆ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉందని, దేశ జనాభాలో ఆ రాష్ట్రాల వాటాని 45% ఉందని చెప్పేసి అంటున్నారు. అయితే దేశంలో పేదల్లో మాత్రము 62% మంది అక్కడే ఉంటున్నారు. సో ఈ యొక్క ఏవైతే 40% ఉన్నారో వాళ్ళలో 62% మంది అక్కడే ఉంటున్నారని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్పడం జరిగిందండి. ఇవన్నీ కూడా మనం ఫ్యాక్చువల్ డేటాగా గుర్తుంచుకోవాలండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతారండి. ఏదైతే మనకి తీవ్రంగా ఎంత ఉంది ఆ దేశ జనాభాలో అండి. సో మన దేశ జనాభాలో ఆ రాష్ట్రాల వాట 40% అని, అక్కడే 62% మంది ప్రజలు నివసిస్తున్నారని చెప్పేసి ఈ యొక్క నివేదిక చెప్పడం జరిగిందండి UNDP వారు. అదేవిధంగా UNDP వారే సో మనకి 2015-16 నుంచి 19-21 ఈ మధ్య దేశంలో తీవ్ర పేదరికంలో మగ్గుతున్న వారు 25% నుంచి 15% తగ్గారని చెప్పారు. అదేనండి చెప్తున్నాం, జనాభాలో పేదలు 15% తగ్గినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో సమస్యలు తీవ్రంగా ఉంది, అంటే ఈ పేదరికం తీవ్రంగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇదేనండి చెప్పారు. సో అంతకుముందు 15-16 నుంచి 19-21, సో ఈ మధ్యకాలంలో 20% నుంచి 15% తగ్గిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే, దీనికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని అడగడానికి ఛాన్స్ ఉంటుందండి. మీకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి మొత్తం 2015లో వీటిని క్రియేట్ చేశారండి. మొత్తం 17 ఉంటాయండి. ఈ 17ని 2030 కల్లా అచీవ్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. మరి వీటిలో భాగంగానే ఫస్ట్ మనం ఏం చేయాలి సార్ అంటే పేదరికం, పావర్టీని తీసేయాలండి. సెకండ్ గోల్ ఏంటి సార్? పేదరికాన్ని ఏదైతే పావర్టీని తీసేసిన తర్వాత జీరో హంగర్, ఆకలిని పూర్తిగా తీసివేయాలని చెప్పేసి టార్గెట్ ఉంది. ఫస్ట్ గోల్ మనకి ఏంటి సార్? పావర్టీని ఎరాడికేషన్ చేయాలి, పావర్టీని ఎరాడికేషన్ చేయాలి అని చెప్పేసి ఉంటుందండి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో. ఫస్ట్ గోల్ అదేమంది, పావర్టీ తర్వాత జీరో హంగర్, సో ఆకలి లేనటువంటి సమాజాన్ని నెలకొల్పాలి అని చెప్పేసి ఇలా లక్ష్యాలు ఉంటాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత వృద్ధి రేటు అంచనాల పెంపు, చైనాకు మాత్రం కోత విధించినటువంటి ఫిచ్ రేటింగ్. సో మనకి ఫిచ్ రేటింగ్ ఏజెన్సీ అని చెప్పేసి ఒక రేటింగ్ ఏజెన్సీ ఉంటుందండి. సో దీని గురించి మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి. సో భారతదేశం యొక్క వృద్ధి రేటు ఎలా ఉండబోతుందో అంచనా వేస్తారు, ప్రొడక్షన్ చేస్తారు అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగిందండి. భారత జీడిపి వృద్ధి అంచనాను 70 బేసిస్ పాయింట్లు పెంచి 6.2% చేర్చినట్లు ఫిచ్ రేటింగ్ చెప్పడం జరిగిందండి. సో ఇదే మనం చైనాతో కంపేర్ చేస్తే వీళ్ళు చైనా గురించి ఏం చెప్పారు సార్ అంటే చైనా వృద్ధి రేటులో 0.7% కోత వేసి 5.3% నుంచి 4.6% పరిమితం చేశారని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో మనకి చూడండి, చైనా వాళ్ళది మన ఎగ్జామ్ అవసరం లేదులే కానీ మనది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో గతంలో మనము ఫిచ్ గురించి 6.3% అని చెప్పామండి. తర్వాత మళ్ళీ తగ్గించారండి, 5.5% చేశారు. ఇప్పుడు 5.5 నుంచి మళ్ళీ 70 బేసిస్ పాయింట్లు పెంచి 6.2% ఉంటుంది అని చెప్పేసి ఫిచ్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా సో మనకి 5.5 నుంచి అండి. సో అంతమంది గతంలో 6.3 చెప్పారు, తగ్గుకుంటూ వచ్చింది, 5.5 అయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి 5.5 అండి. 5.5లో సో మళ్ళీ మనకి 7.0 చూసినట్లయితే 6.2 అవుతుందండి. సో ఇది అదేవిధంగా ఆర్బీఐకి సంబంధించి 6.5% అండి వీళ్ళు చెప్పడం prediction. S&P Standards and Poor's 6%, OECD కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఏడీబీ కానివ్వండి. సో వీళ్ళు మాత్రం 6.3 అని చెప్పేసి చెప్పారండి. ఎన్ఎస్ఓ వాళ్ళ ప్రకారం అయితే మాత్రం 7% అని చెప్పారు. ఇవి కాన్స్టెంట్ కాదు, గుర్తుంచుకోండి, మారిపోతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. సో ఆ టైంకి ఎంత ఉందో తెలుసుకొని వెళ్ళాలండి. సో అందువల్ల గుర్తుంచుకోండి, ఇవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫిట్చ్ గతంలో 5.5, 6.3 అని కూడా చెప్పిందండి గతంలో, తర్వాత 5.5 చేసింది, ఇప్పుడు మళ్ళీ 6.2 చేసింది. మారిపోతూ ఉంటాయి, మనం అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఏదైతే Mushtaq Ali trophy T20 tournament అండి. సో మనకి T20 tournament అంటాం. సో ఇది పంజాబ్ గెలిచిందని, బరోడా ఓడిపోయిందని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఈ యొక్క Mushtaq Ali trophy T20 trophy అని చెప్పేసి ఫైనల్లో పంజాబ్ విన్ అయిందండి. ఎవరి మీద విన్ అయింది? బరోడా జట్టు మీద విన్ అవటం జరిగింది. సో ఇవన్నీ కూడా దేశవాళీ క్రికెట్ మ్యాచెస్ అండి. సో మరి దీనికి సంబంధించింది గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు, ఎక్కడ జరిగింది, it is enough. మరి దీనికి సంబంధించి man of the match, so ఇది మాత్రం మనకి అన్మోల్ ప్రీత్ సింగ్ అని చెప్పేసి ఇతనికి రావడం జరిగిందండి. So man of the match అనేది అదేవిధంగా మనకి ఎక్కడ జరిగింది సార్ అంటే పంజాబ్లోని మొహాలీలో ఈ మ్యాచ్ జరిగింది. సో ఎక్కడ జరిగింది? పంజాబ్లో జరిగింది. ఎవరు గెలిచారు? పంజాబ్ గెలిచారు. ఓడింది ఎవరు? బరోడా. రైట్. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇది ఒక చరిత్ర అండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది క్రికెట్ చరిత్రలోనే ఇంటర్నేషనల్ మ్యాచెస్లో అండి. సో ఈ పరిస్థితి ఎవరికి రాలేదండి ఇంతవరకు. సో ఇతనికి వచ్చిందండి. మనకి ఎవరైతే ఉన్నారో ఇతని పేరు వచ్చేసరికి శ్రీలంక ఆటగాడండి, మాథ్యూసే అని చెప్పేసి అంటామండి. సో ఇతను సంబంధించి టైమ్ అవుట్ అని చెప్పేసి అంటామండి, టైమ్డ్ అవుట్ అని చెప్పేసి అంటాం. సో దీంట్లో భాగంగా ఇతను క్రికెట్ చరిత్రలో తొలిసారిగా ఇతను పెవిలియన్ దాడి పట్టడం జరిగిందండి. సో అవుట్ అవటం జరిగిందండి, టైమ్ అవుట్ అని చెప్పేసి. సో ఏదైతే మనకి అంతర్జాతీయ క్రికెట్లో ఇలా అవుట్ అయిన తొలి ఆటగాడిగా సో ఇతనికి మాథ్యూసే ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో వికెట్ పడిన తర్వాత ఏంటి సార్ ఇక టైమ్డ్ అవుట్ అంటే ఏంటి సార్ అంటే, సో ఎవరైనా సరే ఒక వికెట్ క్రికెట్ చూసే వాళ్ళకి బాగా అర్థం అవుద్దండి. సో ఎవరైతే ఒక వికెట్ పడిన తర్వాత కొత్త ప్లేయర్ రావాలి కదా గ్రౌండ్లోకి, సో అతను 2 మినిట్స్లోకి వచ్చి రెడీగా ఉండి ఆ బాల్ని ఎదుర్కోవాలండి. అలా కాకుండా ఇతను 3 నిమిషాలు టైం వేస్ట్ చేశారట. ఇదిగోండి ఈ హెల్మెట్కి ఈ స్ట్రిప్ ఏదైతే ఉంటుందో ఈ స్ట్రిప్ ఊడిపోయిందని చెప్పేసి ఇతను సరి చేసుకోవడం అది ఇది చేశాడండి. అలా 3 నిమిషాలు అయిందట. సో ఆ 3 నిమిషాలు అవ్వకూడదండి. సో అతను గ్రీజ్లో అంటే మనకి మ్యాచ్ ఎంటర్ అయిన తర్వాత గ్రౌండ్లోకి ఎంటర్ అయిన తర్వాత సో 2 మినిట్స్లో బౌలింగ్కి సంబంధించి బౌలర్ రెడీగా ఉంటారు, ఆ బాల్ని ఎదుర్కోవాలండి. కానీ ఇతను 3 నిమిషాలు టైం వేస్ట్ చేశాడని చెప్పేసి టైమ్డ్ అవుట్ కింద ఇతను అవుట్ చేయడం జరిగింది. సో ఇలా ఇంటర్నేషనల్ మ్యాచ్లో ఫస్ట్ టైం అండి ఇలా జరగడం. ఆయన పేరు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. లేకపోతే అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని, లేకపోతే ఎవరి మీద ఇలా జరిగిందని చెప్పేసి బంగ్లాదేశ్ మీనండి. సో బంగ్లాదేశ్ మీద ఇలా జరగడం జరిగింది.
మరి దీనికి సంబంధించి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీలో ఒక నిబంధన ఉందండి. 41.1 ఆర్టికల్ చెప్తుందండి ఇలా ఈ రూల్ ఇలా టైమ్డ్ అవుట్ గురించి. సో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 41.1 ఆర్టికల్ అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఉంటుంది. ఈ నిబంధన ప్రకారము ఈ టైమ్డ్ అవుట్ అనేది పనిచేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు, గుర్తుంచుకోండి. ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలా మన దేశవాళీలో ఎవరికైనా జరిగిందా సార్ అంటే ఇలా జరిగిందండి. సో మనకి 1997లో త్రిపుర ఒడిషా ఈ మ్యాచ్ల్లో హేమముల్ అని చెప్పేసి హేమూలాల్ అండి. సో మనకి ఇతను 1997లో త్రిపుర ఒడిషా మ్యాచ్లో హేమూలాల్ అని చెప్పేసి సో ఇదే రూల్తో ఇతను అవుట్ అవడం జరిగిందండి, టైమ్డ్ అవుట్ అవడం జరిగిందండి. సో కొన్ని నిబంధనలు ఉంటాయండి, ఆ నిబంధనల ప్రకారమే ప్లేయర్స్ ఆడుతూ ఉండాలి. ఆ నిబంధనలను ఉల్లంఘిస్తే ఇలానే జరుగుతుందండి. సో ఇలా ఇంటర్నేషనల్ మ్యాచ్లో అయితే ఇది, బట్ మన నేషనల్ మ్యాచ్లో ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో అయితే సో మనకి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఇలా ఉంటాయి కదండి. ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఇప్పటి వరకు 6 దాకా ఇలా అవుట్ అయ్యారండి. బట్ ఇంటర్నేషనల్ పరంగా అయితే మాత్రము ఇదే ఫస్ట్ టైం చరిత్ర. ఈయన పేరు అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. శ్రీలంక ఏ దేశం మీద అంటే బంగ్లాదేశ్. సో నిన్నటి మ్యాచ్లో అండి ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుందండి అడగడానికి. సో వెరెస్టాపెన్కు 17వ విజయం అండి. బ్రెజిల్ గ్రాండ్ ప్రీపై టైటిల్ సొంతం. సో మనకి వెరెస్టాపెన్ గారు మరోసారి వార్తల్లోకి వచ్చారండి. 17వ విజయం అన్నారు. ఏంటి సార్ అంటే బ్రెజిల్ గ్రాండ్ ప్రీ టైటిల్ సొంతం చేసుకున్నాడు. సో ఇతని యొక్క రెడ్ బుల్ జట్టు డ్రైవర్ అని చెప్పేసి అంటామంటే ఇతను రెడ్ బుల్ జట్టు డ్రైవర్ మ్యాక్స్ వెరెస్టాపెన్ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క ఏడాది ఫార్ములా సీజన్లో 17వ విజయాన్ని అందుకున్నారు. సో గతంలో కూడా మనం మాట్లాడుకున్నామండి ఇతని గురించి. ఇప్పుడు వచ్చేసరికి సో మనకి బ్రెజిల్ గ్రాండ్ ప్రీ కూడా ఇతనే విన్ అవడం జరిగిందండి. ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి సార్ అంటే బెల్జియం కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి, గుర్తుంచుకోండి. సో ఇలాంటి పేర్లు ఇచ్చి ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి లేకపోతే ఇతని క్రీడ ఏంటి అని అడుగుతారండి. సో మనకి F1 formula 1 అని చెప్పేసి అంటాం, బెల్జియం కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే which of the following organization is set to launch its one nation one registration platform? So మనకి ఇటీవల కాలంలో one nation one registration platform అని చెప్పేసి రాబోతున్నారండి. సో దీని గురించి మనం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసాం. సో ఏదైతే మనకి డాక్టర్లు ఉన్నారో అందరినీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఐడి కార్డు ఉండాలి. సో మనకి రీసెంట్గా ఒక ఆధార్ కార్డు ఎలానో అట్లా ఏదైతే మనకి ఆత్మనిర్భర్లో భాగంగా మనకి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ అకౌంట్స్ అని చెప్పేసి ఇస్తున్నారు కదా, అలా ప్రతి ఒక్క వ్యక్తికి డాక్టర్ కూడా ఒక ఐడెంటిటీ ఉండాలి అని చెప్పేసి ఒక కార్డును ప్రొవైడ్ చేస్తున్నారండి. సో దానికే ఇంకా రాలేదండి, ప్రాసెస్ ఆన్ గోయింగ్లో ఉంది. One nation one registration platform అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ఎవరు సార్ దీన్ని ఇనిషియేట్ చేసేది అని చెప్పేసి అడుగుతున్నారండి. దీన్ని ఎవరు అని చెప్పేసి అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళండి. So national medical commission.
కమిషన్ వారు సో దీన్ని తీసుకురావాలి అని చెప్పేసి ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఇప్పుడు మీకు ఇక్కడ ప్రొవైడ్ చేసే ప్రతి కరెంట్ అఫైర్ కూడా మీకు రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడుతుందండి. సో ఏవైతే ఈ వీడియోస్తో పాటుగా మీకు ఫ్రీగా telegram ఛానల్లో ప్రతిరోజు కూడా ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ కరెంట్ అఫైర్స్ సో సపరేట్గా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు రాబోయే ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి, యూజ్ చేసుకోండి. So thank you, all the best.